విశాఖ పరిపాలనా రాజధానిగా వస్తున్నందున ఉత్తరాంధ్ర సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని ycp విశాఖ ఎంపీ అభ్యర్థి botchajanshi పేర్కొన్నారు. నగరంలోని సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో జీవీఎంసీ వర్కర్స్ లేబర్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు ఎం ఆనందరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. 135 ఏళ్ల క్రితం 8 గంటల పనిదినం కోసం పోరాటం చేశారని గుర్తు చేశారు. గత tdp హయాంలో అవుట్ సోర్సింగ్ విధానంలో ఉద్యోగులకు తక్కువ వేతనాలు ఇచ్చారని, ycp ప్రభుత్వం మళ్లీ వస్తే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు 25,000 ఇస్తారని తెలిపారు. కార్మికుల పిల్లలకు కూడా నవరత్నాలు, ఆరోగ్యశ్రీ వర్తింపు ycp మేనిఫెస్టోలో పొందుపరిచారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కూటమి పార్టీలకు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. 7 నియోజకవర్గాల్లో ycp ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ycp జిల్లా అధ్యక్షులు కోల గురువులు, యూనియన్ నాయకులు సురేష్, సోమేష్, శ్రీనివాస్, లక్ష్మణ్, 4000 మంది జీవీఎంసీ వర్కర్స్ పాల్గొన్నారు.
ముఖ్యమైన రోజు, కార్మికులకు ఒక పండుగ. 135 సంవత్సరాలు క్రితం కార్మికులందరూ, ప్రపంచంలోని కార్మికులందరూ కదలి రండి, 8 గంటల పనిదినాలు కావాలని ఆ రోజు పోరాటం చేసింది. ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకువెళ్ళింది కార్ల్ మార్క్స్ వారి. అటువంటి దాంతో ఈరోజు ప్రతి ప్రభుత్వం కూడాను ప్రత్యేకించి 8 గంటల పనిదినాలతో ఈరోజు ఇచ్చి ఒక సమయం వారు ఖచ్చితంగా నిర్ణయించి ఒక విజయోత్సవ సభ చేసుకున్న రోజు ఈరోజు మేడే. అటువంటి దానికి ఈరోజు మీ అందరి మధ్యలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి అందరికి కూడా ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేరు పేరున అందరికి కూడా మా పత్రికా మీడియా సోదరులందరికీ కూడాను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి, గతంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు అన్ని విధాలుగా కూడా చూశారు. 2014 నుంచి 2019 వరకు పాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి వారి పాలన కూడా 5 సంవత్సరాలు బట్టి చూస్తున్నారు. ఏదైనా అవుట్సోర్సింగ్లో చేశారంటే అప్పుడున్న సమయంలో 5,000, 6,000, 7,000 ఇచ్చే పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాదయాత్రలో మీ తాలూకా కష్టాలన్నింటినీ కూడా చూసి వారు కూడా ప్రత్యేకించి వాటిని 10,000, 12,000 వరకు తీసుకొచ్చారు.
ఇప్పుడు మరి ప్రత్యేకించి రీసెంట్ మేనిఫెస్టోలో కూడా ఏదైతే ఈరోజు అవుట్సోర్సింగ్ అక్క చెల్లెములు అన్నదమ్ములు ఈవేళ పనిచేస్తున్నారో, కష్టపడుతున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత 25,000 రూపాయల కింద వారు ప్రకటన చేసి దాన్ని కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.